Welcome back to my channel Sanju views. ఈ రోజు రెసిపీ ఏంటంటే కాకరకాయతో బజ్జీలు వేస్తున్నానండి. పప్పు చారులోకి రసంలోకి అయితే మంచి కాంబినేషన్ అనమాట కాకరకాయ బజ్జీ. సో ఇదిగోండి, కాకరకాయలు అయితే పువ్వులా కట్ చేసుకునేలాగా మధ్యలో అంతా తీసేసుకొని ఒక గంట సేపు మజ్జిగ అలాగే పసుపు ఉప్పులోనే నానబెట్టేసుకోవాలండి. అప్పుడు చేదు అనేది పోతుంది. ఇదిగోండి, నేను గంట సేపు అయితే నానబెట్టేసుకున్నాను. వీటిని అయితే శుభ్రంగా కడిగేసుకొని బజ్జీలు వేసేసుకున్నాము. సో శనగపిండి తీసుకున్నానండి. శనగపిండిలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం బీపిండి వేసుకుంటే మంచిగా క్రిస్పీగా వస్తుంది అనమాట. బీపిండి లేకపోతే కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. నేనైతే కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను. బీపిండి లేదు కదండి, అందుకే కార్న్ఫ్లోర్ వేసుకున్నాను. మొన్న ఉండ్రాళ్ళకి వాటికైతే పిండి అంతా అయిపోయింది వరిపిండి. సో కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకున్నాను. ఇప్పుడైతే కొంచెం వాము వేసుకుంటున్నానండి. వాము ఇలాగా క్రష్ చేసుకొని వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. సో వాము, అలాగే సాల్ట్ అండి, కొంచెం సాల్ట్ టేస్ట్ సరిపడా, అలాగే కారం. పప్పుచారులోకి రసంలోకి అసలు సూపర్ ఉంటుంది. ఎప్పుడు ఫ్రై పులుసు కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకున్నాను. కొంచెం గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇంకోండి గరం మసాలా. ఇప్పుడు మనం బజ్జీ పిండిలాగా బ్యాటర్ రెడీ చేసేసుకున్నాం. మనము బజ్జీలు వేసుకున్నా, మిరపకాయ బజ్జీలు వేసుకున్నా, ఏ బజ్జీలు వేసుకున్నా కూడానండి బేకింగ్ సోడా కానీ లేకపోతే వంట సోడా వేసుకున్నాం కదా, దాని బదులు నెయ్యి వేసుకుంటే మంచిగా గుళ్ళు వస్తుంది అనమాట. దాన్ని అవాయిడ్ చేసి నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. మీకు తెలుసో తెలియదో, తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను. నేనైతే పకోడీలు వేసినా ఏం వేసినా నెయ్యి అయితే ఒక స్పూన్ వేసేస్తాను, మంచి గుల్లగా వస్తుంది అనమాట. సో ఇప్పుడు కూడా దీంట్లో నేను నెయ్యి అయితే వేస్తున్నాను. ఇంకోటి హాఫ్ స్పూన్ అయితే వేస్తున్నాను, సరిపోతుంది. ఇప్పుడు వాటర్ వేసి కలిపేసుకుందాం. మరీ చిక్కగా ఉండకూడదు, మరీ పలచగా ఉండకూడదు ఫ్రెండ్స్. నా వీడియోస్ అందరూ చూస్తున్నారా? చూడకపోతే చూడండి, అలాగే లైక్ చేయండి. ఇదిగోండి ఇలా ఉండాలన్నమాట. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసాం కదా, మంచి స్మెల్ వస్తుంది కలుపుతుంటే, ఇంకా ఇవి వేగుతుంటే ఇంకెంత వాసన వస్తుందో. సో ఇది పక్కన పెట్టేసుకొని ఇవి వాటర్ పంపేసి ఒక్కొక్కసారి వాటర్ వేసి క్లీన్ చేద్దాం వాటిని. ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, కాకరకాయలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకోండి ఇలా ఫ్లవర్లా కట్ చేసుకుంటే మనకి బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో డిప్ చేసుకుందాం. ఆయిల్ అయితే హీట్ ఎక్కుతుంది. వేసినప్పుడు కూడా ఇలా ఫ్లవర్లో విడదీసుకొని వేసుకుంటే బాగుంటుంది. ఉత్తి కూడా తినొచ్చండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా తింటారనమాట. చేదు అనేది అస్సలు ఉండదు, ఎందుకంటే మనం మజ్జిగ సాల్ట్లోనే నానబెట్టుకున్నాం కదా, దానివల్ల అయితే చేదు అనేది తెలియదు అనమాట. ఉప్పు కారం అన్ని ఫ్లేవర్స్ వేసుకున్నాం కదా, మసాలాతో మంచిగా భలే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. సో నేను ఇవాళ అయితే రసం పెట్టాను, అందుకని అయితే వేస్తున్నాను కాకరకాయ బజ్జీలు. ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. సో ఇది వేసేసుకుందాం. వెరీ సింపుల్ అండి. ఒక చిన్న కాయ రెండు ముక్కలు అయిపోయింది. సో ముందు దాన్ని వేసేసుకుందాం. రెండు వేస్తే మళ్ళీ విడిపోతుంది. ఆ తర్వాత ఒకేసారి అవి రెండు వేసేసుకోవచ్చు. పిల్లలు హాస్టల్కి వెళ్ళిపోయారు కదండి, మేము ఇద్దరమే కాబట్టి మాకు ఇది సరిపోతుంది. ఇది సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. కాకరకాయ మొత్తం వేగాలి కదా, సో అందుకనే సిమ్లో పెట్టి వేయించుకోవాలి. అప్పుడే మనకి లోపలంతా ఈవెన్గా కుక్ అవుతుంది.
ఇదిగోండి, ఇంకా కొంచెం ఈ రంగు వచ్చే వరకు అయితే వేయించేసుకోవాలి. కొంచెం టైం పడుతుంది. టైం పట్టిన టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అనమాట. ఈ బుడగలు తగ్గే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ బుడగలు ఎప్పుడైతే ఆగిపోతుందో అప్పుడు మనం ఫ్రై అయిపోయినట్టు అనమాట, తీసేసుకోవచ్చు. సో ఇంకొంచెం సేపు వేగనిచ్చేద్దాం. సో ఇదిగోండి ఫ్రెండ్స్, వేగిపోయింది. చక్కగా మంచిగా తీసేసుకుందాం దీన్ని. ఇప్పుడు మిగతా రెండు కూడా వేసేసుకొని సర్వ్ చేసేసుకుందాం. బాగా నొక్కడం వల్ల మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది అనమాట మనకి. ఇంతే ఫ్రెండ్స్, వేడి వేడిగా అయితే కాకరకాయ బజ్జీ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో కూడా ఉట్టిగా వేసుకొని దీన్ని కొంచెం కొంచెం వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. ఇదిగోండి, మిగతా కూడా ఫ్రై అయిపోతున్నాయి. చూసారా, భలే వచ్చింది. ఈలోపు చిన్నదైతే ట్రై చేస్తున్నాను, టేస్ట్ ఎలా ఉందో చెప్తాను మీకు. సూపర్ ఉందండి. కాకరకాయ కూడా చూసారా, భలే కుక్ అయిపోయింది లోపల. కాకరకాయ అయితే వీక్లీ వన్స్ అయితే తినాలండి, చాలా మంచిది హెల్త్కి. ఒకసారి పులుసు, ఒకసారి ఫ్రై, ఒకసారి కారపొడి, ఒకసారి ఇలా చేసుకోండి. చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. తినిపించాలండి, చిన్నప్పటి నుంచి వాళ్ళకి అలవాటు చేయాలి మనము. ఫస్ట్లో నేను కాకరకాయ అస్సలు తినేదాన్ని కాదు, కానీ అలాగ అలాగ అలవాటు అయింది నాకు. ఫస్ట్ కాకరకాయ పులుసు ఇష్టంగా తినేదాన్ని, తర్వాత ఇలా వీక్లీ వన్స్ అయితే ఒక్కోసారి రెండుసార్లు కూడా తింటాం మేము కాకరకాయ. సో ఇవి కూడా ఎగిపోయాక తీసేసుకుందాం స్టవ్ ఆపేసి. ఇదిగోండి ఫ్రెండ్స్, వేడి వేడిగా అయితే కాకరకాయ బజ్జీ రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో రసం కానీ పప్పుచారు వేసుకొని కానీ తింటే సూపర్ ఉంటుంది. సో చూసారు కదా, కాకరకాయ బజ్జీ అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి వేడి వేడిగా కాకరకాయ బజ్జీ అనమాట. Bye, see you next video friends.